ఓం సాయిరామ్. కొంతమంది జనాలు వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అంటూ వీరి కోసం వీరు బతకకుండా జనాల కోసమే బతుకుతూ ఉంటారు. అటువంటి వారి కోసం ఒక చిన్న కథ. అనగనగా ఒక ఊర్లో ఒక తండ్రి కొడుకు, వారి ఇద్దరి వెంట ఒక గాడిద ఉంటుంది. ఈ ముగ్గురు కలిపి వెళ్తూ ఉంటారు. కొడుకు గాడిద మీద కూర్చుంటాడు, తండ్రి తీసుకెళ్తూ ఉంటాడు. ఇది చూసిన జనాలు ఏమంటారంటే, అయ్యో ఇదేమి చోద్యమమ్మా, తండ్రి కూర్చోవలసింది పోయి కొడుకు కూర్చున్నాడు అంటారు. ఇది విన్న ఆ తండ్రి కొడుకుని దించేసి తండ్రి గాడిద మీద కూర్చుంటాడు. మరికొంత దూరం పోగానే అప్పుడు జనాలు ఏమంటారు, ఇదేమిటమ్మా కొడుకును వదిలేసి తండ్రి కూర్చున్నాడు అంటారు. అయ్యో ఇది కూడా బాలేదే అని చెప్పి తండ్రి కొడుకు ఇద్దరు గాడిద మీద కూర్చొని ప్రయాణం చేస్తూ ఉంటారు. ఇది చూసిన జనాలు, ఇదేమిటమ్మా ఇద్దరు గాడిదల్లాగా ఉన్నారు, ఒక గాడిద మీద ఇద్దరు కూర్చుంటారా అంటారు. అయ్యో ఇది కూడా తప్పే అని చెప్పి దిగుతారు. దిగి ఉట్టిగా నడిచి వెళ్తుంటారు. ఇది చూసిన జనాభా ఏమంటారు, గాడిదని పెట్టుకొని ఇద్దరు నడిచి వెళ్తున్నారేంటి అంటారు. అయ్యో ఇది కూడా బాలేదే అని చెప్పి వీరి తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి ఆ గాడిదని మోసుకొని వెళ్తూ ఉంటారు. దీన్ని కూడా హేళన చేశారు. గాడిదని ఎక్కడైనా మోసుకెళ్తారా, దాంతోటి మన పనులు చేయించుకోవాలి గాని అంటారు. ఇది విన్న ఆ తండ్రి కొడుకులు విసుగు చెందిపోయి గాడిదను అక్కడ వదిలేసి వీళ్ళిద్దరు వెళ్ళిపోతారనమాట. అంటే మనం ఏది చేసినా కూడా లోకం వేలెత్తి చూపడానికి రెడీగా ఉంటుంది. అందుకని మన మనసు ఏం చెప్తోంది, మన మైండ్లో ఆలోచన ఎలా ఉంది అన్నది మనకి మనం ఆలోచించుకొని అడుగు వేస్తూ ఉండాలే తప్ప ఇంకొకరేమంటారో వాళ్ళేమంటారో అని ఎక్కువ ఆలోచన చేయకూడదు. మంచేదో చెడేదో తెలుసుకునే బుద్ధి భగవంతుడు మనకిచ్చాడు కదా, అదనమాట.